అసలు ఇంత పర్ఫెక్ట్గా, ఇంత ప్రాపర్గా ఎలా ప్లాన్ చేశారు అసలు? శ్రీమాత్రే నమః. హలో అండి అందరికీ. మనకి శ్రావణ మాసం ఇంకా ఎన్నో రోజులు లేదు. శ్రావణ మాసం అంటే గుర్తుకొచ్చేది శ్రావణ శుక్రవారాలు, అలాగే వరలక్ష్మి వ్రతం. ప్రతి ఒక్కరు కూడా హడావిడి హడావిడిగా అయితే పూజ చేసుకుంటూ ఉంటారు. సో ఈ హడావిడి లైఫ్లో మనకి పూజ సామాగ్రి ఏమేమి తెచ్చుకోవాలి, ఎక్కడి నుండి తెచ్చుకోవాలి, ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ రీల్ అనమాట. మనకి ఇన్స్టాగ్రామ్లో ఆర్కే తెలుగులో ధనలక్ష్మి అక్క ఆర్కే పూజ స్టోర్ నుంచి ఒక కిట్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కిట్ని పెట్టుకుని మనం హ్యాపీగా శ్రావణ శుక్రవారాలు కావచ్చు, వరలక్ష్మి వ్రతం కావచ్చు, హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. జస్ట్ ఒక ఆయిల్ బాటిల్ తెచ్చుకుంటే చాలు, మొత్తం మొత్తం పూజ సామాగ్రి అంతా కూడా ఈ కిట్లో ఉంటుంది. దీపారాధనకి వేసే ఒత్తుల దగ్గర నుంచి తెల్ల ఒత్తులు, ఎరుపు ఒత్తులు, అలాగే పసుపు కొమ్ములు, మంగళకరమైన వస్తువులు, చిట్టుగాజులు, చిట్టుగాజుల మాల, అలాగే పచ్చకర్పూరము, కర్పూరం బిళ్ళలు, జవ్వాది పౌడరు, గోమూత్రము, గంగా జలము, జవాది లిక్విడ్, కలసం మీదకి బ్లౌజ్ పీసు, గంధం పేస్టు, విభూతి పేస్టు, తామర గింజలు, తామర గింజల మాల, ధూప్ స్టిక్స్, కప్ ధూప్ స్టిక్స్. అబ్బా, ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని ఉన్నాయి ఈ కిట్లో చెప్పుకుంటూ పోతే అసలు ప్రతిదీ కూడా ఇందులో అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే కనుక టూ గుడ్ అనమాట. ఎవరైతే ప్రాపర్ పూజా కిట్ని కోసం చూస్తున్నారో వాళ్ళు హ్యాపీగా ఈ కిట్ని తెప్పించుకోవచ్చు. వాళ్ళ పేజ్ నేను ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ పేజ్కి వెళ్ళి టెక్స్ట్ చేయండి. హ్యాపీగా తెప్పించుకొని హ్యాపీగా పూజ చేసుకోండి. శ్రీమాత్రే నమః.